కోటగిరి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో దళిత సంఘాల ఆధ్వర్యంలో బదిలీపై వెళ్తున్న APO మారుతికి దళిత సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు. ఆయన ఉమ్మడి మండలంలోని 6 సంవత్సరాలు ఉద్యోగం పూర్తి చేసుకుని నేడు వర్ని మండలానికి బదిలీపై వెళ్తున్నారని వారు పేర్కొన్నారు. ఆయన ఉమ్మడి మండలాల్లోని చేసిన సేవలను గుర్తించి దళిత సంఘాల నాయకులు సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. ఎంపీఓ మారుతి గ్రామ పంచాయతీ కార్యదర్శులకు పలు సూచనలు చేస్తూ గ్రామ అభివృద్ధితో పాటు పారిశుద్ధ్య పనులను, నర్సరీల పెంపకంలో ముఖ్యమైన పాత్ర వహించేవారని వారన్నారు. ఆయన దగ్గరికి గ్రామ ప్రజలు వెళ్లినా అతను వారికి ఇబ్బంది పెట్టకుండా పనిచేసి పంపించే వ్యక్తి అని గుర్తు చేశారు.
మన మారుతి సార్ గారు మా కోటగిరి మండలం నుంచి బదిలీ అయి వెళ్ళిపోతున్న సందర్భంగా మా దళిత సంఘాల తరఫున, ప్రెస్ క్లబ్ల తరఫున మేము ఇవాళ ఆయనను ఘనంగా సన్మానించడం జరిగింది. సారు గత 6 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి ప్రజలతో మమేకమై ఎవరి సమస్య వచ్చినా, ఎంపీ ఆఫీస్కు ఎవరి సమస్య వచ్చినా వాళ్ళ సమస్యలను విని వెంటనే పరిష్కరించేవారు. ఆయన గత 6 సంవత్సరాల నుంచి ప్రతి గ్రామానికి తిరిగి సర్పంచులకు సలహాలు ఇస్తూ ఆ ఊళ్ళో చాలా డెవలప్మెంట్ చేశారు.
ఈరోజు వర్ని మండలానికి బదిలీపై వెళ్తున్నందున కోటగిరి మండల దళిత ఆధ్వర్యంలో సన్మానించడం, ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. నేడు ఆయన సేవలు మరవలేని గ్రామ పంచాయతీలను ఉత్తమ పంచాయతీగా తీర్చిదిద్దిన ఘనత మారుతి సార్దే. నేడు గ్రామ పంచాయతీ కార్యదర్శులకు కూడా సలహాలు ఇస్తూ గ్రామ పంచాయతీలోని విధి నిర్వహణను సూచిస్తూ గ్రామాల్లోని అభివృద్ధి చేయడానికి తన వంతు పాత్ర ఎంతగానో ఉంది. ఈరోజు ఆయన బదిలీపై వెళ్తున్న సందర్భంగా మా అందరికీ బాధాకరం.
వర్ని మండలానికి బదిలీపై వెళ్తున్నాను. ఈ సందర్భంగా దళిత సంఘాలు మరియు ప్రెస్ క్లబ్ వాళ్ళు నాకు సన్మానించడం జరిగింది. దీనివల్ల నేను ఎంపీగా ఈ టోటల్ 28 గ్రామ పంచాయతీలు సక్సెస్ అయినా అందులో మన దళిత నాయకుల పాత్ర కూడా చాలా ఉందని తప్పకుండా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకు ఈ యాదగిరిపూర్ సర్పంచ్ గారు చెప్పినట్టు కూడా ఆ సర్పంచ్ గారు కూడా ఈ యాదగిరిపూర్ను ఈ మండలంలో ఉత్తమ గ్రామ పంచాయతీగా పాపం తీర్చిదిద్దింది. నేను చెప్పిన మాటకు సార్ మరి మీరు చెప్తున్నారు, మీ మాట మీద నేను ఎంత ఖర్చు అయినా చేస్తాను నేను.